Hi friends, welcome back to our channel Madhu vlogs అండి. నేనైతే ఒక వన్ మంత్ పైన అవుతుంది వీడియోస్ చేయక. ఎందుకు, ఏమిటి, అసలు ఏమైంది అనేది చెప్తాను నేను ఈ వీడియోలో. ఈ వీడియో ప్లీజ్ తప్పుగా అనుకోకండి. ప్లస్ తెలిసిన వాళ్ళైనా సరే, తెలియక తెలియ తెలియని వాళ్ళైనా సరే. ఎందుకంటే నేను ఇన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేయలే కదా, అందుకని కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఎందుకు వచ్చింది, ఏ విధంగా, ఎందుకు చేయలేదు అనేసి ఎవరికైనా ఒక డౌట్ ఉంటుంది కదా. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకపోయినా పర్వాలేదు కానీ ఇక డౌట్ అయితే ఉంటుంది కదా, ఒక వీడియో చిన్న క్లిప్ అయితే పెడదాము అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా నేను ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియో తీయాలనుకుంటున్నా. నాకు ఇన్ని రోజులు కొంచెం మైండ్ సెట్ సెట్ కాలేదు, అందుకనే నేను వీడియో తీయలేదు. ఇప్పటికి కూడా సెట్ కావట్లేదు, కానీ తీయాలి. మళ్ళీ యూట్యూబ్ ఏంటంటే ఎక్కువ గ్యాప్ ఇస్తే మంచిగా ఉండదు కదా, అందుకనేసి మళ్ళీ రీచ్ కావడం అట్లా అనేది వీటికి కొంచెం రూల్స్ అండ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా, అందుకని తీస్తున్నా, వేరేలా కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఎందుకు వీడియో తీయట్లేను, వీడియో తీయలేదు అని అంటే, మా ఇంట్లో మా మావయ్య కూడా ఉండే, మీకు ఒక టూ త్రీ వీడియోస్లలో కూడా చూపించిన అనుకుంటా. మా మావయ్యతోటి నేను చాలా చాలా వీడియోస్ తీసుకోవాలి, మంచిగా మెమొరబుల్గా ఉండాలి అనేసి అనుకున్నా నేను యూట్యూబ్లో. ఇంకా ఆయన అనుకోకుండా చనిపోయిండు అనమాట. అంటే ఏ విధంగా అంటే మంచిగా ఉండు, మార్నింగ్ పాలు తాగిండు, బ్రెడ్ తిన్నాడు, అది కూడా నా చేతిలోనే తిన్నాడండి. అది నాకు ఒక అదృష్టంలాగా అనిపించింది. మా నాన్నమ్మ కూడా అట్లనే, మా మావయ్య కూడా అట్లనే అనమాట. నాకైతే అందరూ కోడలతో తినాలి అట్లా అనుకు అన్నారేమో అనేసి మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటుండే అనమాట. ఇంకా ఆ రోజు మేము అట్లా సీరియస్గా ఉంది అట్లా అని కూడా కాదు, మంచిగా తిన్నాడు మంచిగా. అంటే ఒక టూ డేస్ అట్లా వామిటింగ్స్ అట్లా అయినాయి అనమాట. నార్మల్గా ఊర్లో ఉండే ఆర్ఎంపీ డాక్టర్స్ అట్లా ఉంటారు కదా, మేము అట్లా తీసుకొచ్చి ఇంజెక్షన్స్ ఇట్లా వేయించినాము. వేయించినాక వామిటింగ్స్ తగ్గినాయి, కొంచెం మంచిగానే తిన్నాడు, డైజెషన్ కూడా అవుతుంది కదా. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత చెకప్ చేయించుకొద్దాము అనేసి మేము హాస్పిటల్ తీసుకెళ్ళామండి. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత టెస్టులు అవి ఇవి అయినా కామన్గా హాస్పిటల్కి వెళ్ళినామంటే ప్రతి ఒక్క టెస్ట్ చేయాల్సిందే, ఎవరికైనా ఏం ఎందులో ఏం ప్రాబ్లం ఉంది అనేసి టెస్ట్ అయితే చేస్తారు కదా అట్లా. ఇంకా నాకు ఇక్కడ చెప్పడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు, ఎందుకంటే నేను ఇప్పటికీ మేము మర్చిపోలేకపోతున్నాము. అయినా ఒక ఎయిటీ ఇయర్స్ ప్లస్సే ఉంటుంది, కాకపోతే మేమైతే ఇంకా కోలుకోలేకపోతున్నాం, లేడు అన్న విషయాన్ని కూడా ఇంకా తట్టుకోలేకపోతున్నాము. మేము మనుషులమే కాలేదు ఇంతవరకైతే. అన్నం కూడా ఒకరం తింటున్నాం, ఒకరు తినట్లేము. అసలు మా బాధ ఎవరైనా ముసలాయనకి ఇట్లా అని అనుకోవచ్చు. కాకపోతే మాకైతే అందరం మేము నా మ్యారేజ్ అయిన కానుంచి ఇప్పటి వరకు మా పిల్లలు మేము అందరం కలిసి ఎక్కడున్నా కూడా, మేము పాతింట్లో ఉన్నప్పుడు కూడా టూ రూమ్స్లలో ఉన్నా కూడా మేము అందరం కలిసే ఉన్నాము. ఇక్కడ ఈ ఇంటికి మా ఇంటికి షిఫ్ట్ అయినాక కూడా, కొత్త ఇంటికి కూడా షిఫ్ట్ అయినాక కూడా అందరం కలిసే ఉన్నాము. ఎందుకంటే ఎంత కొట్లాడుకున్నా, ఎంత ఏం చేసినా కూడా, ఎంత తిట్టుకున్నా కూడా అందరిలా కాదండి, మా మామయ్యనైనా సరే మేమైనా సరే. ఎందుకంటే కొట్టినా తిట్టిన వాళ్ళే, తిట్టినా కూడా వాళ్ళే అనుకునేది, వాళ్ళు కూడా మమ్మల్ని అంతే అనుకునేది, తిట్టినా పెట్టినా కూడా వాళ్ళే అని మమ్మల్ని అనుకునేది, కొడుకు కోడలే కదా అనుకునేది. ఏ ఊరికి కూడా పోవడానికి ఇష్టపడకపోయేదన్నమాట. మేము ఒక టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఏదైనా ఊరికి కానీ పోయినా కూడా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని ఉండే. నాకు చెప్పాలన్నా మస్తు బాధ అవుతుంది. ఇంకా ఏమైందని అంటే హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అట్లా అన్ని టెస్టులు అన్నీ చేసిర్రు. చేసిన తర్వాత కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉందని ఈసీజీ ఇట్లా చేస్తారు కదా హార్ట్కి, అట్లా చేసిర్రు. హార్ట్ని ఏమంటారు, ఎక్కువ హార్ట్ ప్రాబ్లం ఉంది కదా హైదరాబాద్ తీసుకెళ్తారా అని అడిగిరంట డాక్టర్స్. అడిగితే మా సార్ అన్నాడంట, సరే ఎందుకు తీసుకెళ్ళము అనేసి తీసుకెళ్దామని అంబులెన్స్ అవి ఇవి మాట్లాడుకునేసరికల్లానే చనిపోయిండండి చనిపోయిండండి. అదే మేము ఉదయం మంచిగా స్నానం చేసి పోయిండు, మంచిగా బ్రెడ్ తిని కొంచెం జావ తాగి ఓఆర్ఎస్ తాగి ఎండాకాలం మొత్తం తట్టుకుండు. అయినా సరే మళ్ళీ షా ఏమంటారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సడన్గా హార్ట్ ప్రాబ్లం ఉందన్నారు, హైదరాబాద్ తీసుకోమన్నారు. మేము అసలు షాక్ ఇక షాక్ అయ్యి ఏంది ఇట్లా కావడం ఏంది, ఇంత సడన్గా ఇంత మంచిగా ఉన్నాడు కదా అని మాకు అనిపించింది. అనిపించి ఇక మేము సరే తీసుకెళ్దాము ఎట్లా ఇయర్ ఇయర్ ఖచ్చితంగా సమ్మర్ సమ్మర్లో ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకెళ్తాము. ఈ టూ ఇయర్స్ నుండే మా అదృష్టం అనుకున్నాం మేము. అట్లయితే ఆయన అదృష్టం మా అదృష్టము. ఎందుకంటే ఈ ఎండలకు తట్టుకొని మంచిగా కొంచెం తిని మంచిగా ఉన్నాడు, మాకు ఇంటి ముందర ఉన్నాడు. అంత మాత్రం తిని ఉన్నా కూడా పెద్దవాళ్ళైతే చాలా మంచిదండి ఇంటికి. అది ఉన్నప్పుడు తెలీదు వాల్యూ, లేనప్పుడే తెలుస్తుంది ఎవరికైనా సరే. ఇంకా అట్లా తీసుకుపోదాం అనేసరికల్లా హాస్పిటల్ అనేది చనిపోయిండు అన్నారు. అదే అట్లా హార్ట్ స్ట్రోక్ అనమాట. ప్రాబ్లం ఏంటంటే హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్. ఇంకా యూరిన్ కూడా డే మార్నింగ్ కూడా మంచిగా ఫ్రీగానే వెళ్ళిండు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత యూరిన్ రాలేదన్నాడు. సడన్గా మా అత్తమ్మతో మాట్లాడి మధు మధుని అడిగిండంట. మా మధుని అడిగి మధు లేడా అని అడిగిండంట మా మా ఆయనని. అడిగి తర్వాత ఎందుకు లేడు, నిన్ను ఇడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాడు అని మా అత్తమ్మ అన్నదంట. తను బయట ఉన్నాడు అని చెప్పేసరికల్లా ఖతం అయిపోయిందంట అండి. ఇంకా ఇది అన్నమాట.
మ్యాటరు మా మామయ్య చనిపోయిండు. మాకు మా అత్తమ్మనైతే అసలు ఆమె ముందర అనలేకపోతున్నాం, కానీ మేమైనా మా వదినలైనా మేమందరమైనా ఏమైందంటే మంచిగా కొంచెం మంచిగా తలస్నానం చేసి బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని మంచిగా ఒక పువ్వు పెట్టుకున్నా కూడా పెద్ద ముత్తైదులాగా అందరు బాగా పిలిచేదండి. నేను ఇంతవరకు ఈ ఫంక్షన్కి వెళ్ళకపోయేది. తనే తనే ముందు నడిపించేది, తననే ఉండేది. మా పిల్లలకి మేము ఏది చేసుకోవాలన్నా కూడా తననే ఫస్ట్ ఆఫ్ ఆల్ తననే. మేము పేరెంట్స్ అయినా సరే తనతోటే చేయించుకునేది, తనతోటే ఉండేది. ఆ బాధ మేము అసలు చెప్పుకోలేకపోతున్నాం, కరెంట్ లేదు. అయితే ఇదనమాట ఈ వీడియో చేసింది మా అవసరమా చేయడం ఈ వీడియో అని తప్పు అస్సలు అనుకోకండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు, యూట్యూబ్ వీడియో చేస్తున్నందుకు కూడా ఏం తప్పు అనుకోకండి. నేనేం బ్యాడ్గా ఏం చేయట్లేను. రెగ్యులర్ వీడియోస్, నా డైలీ వ్లాగ్స్, పిల్లలవి అట్లా బయటికి వెళ్ళినప్పుడు అవే పెడతా. మా సుఖమైన దుఃఖమైన సంతోషమైన మీతో షేర్ చేసుకుంటా. సపోర్ట్ చేసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి. బ్యా బ్యాడ్గా అనుకునే వాళ్ళు మాత్రం బయటకు అనకండి, మీ కడుపులో మీరు అనుకోండి. ఎందుకంటే నేను ఆ కుక్కని ఫీల్ అయిపోతాను నేను. అదనమాట మ్యాటర్. కానీ మా మామయ్య మాత్రం చిన్నప్పుడు పేరెంట్స్ కూడా లేరంటండి, తను ఒక్కడే సింగిల్గా బ్రతికిండంట. ఇంకా పేరెంట్స్ లేకుండా తన కాళ్ళ మీద తను కష్టపడి బ్రతికి ముగ్గురు పిల్లల్ని సాది పెద్ద చేసి, ఆస్తులు అంతస్తులు ఎక్కువ లేకున్నా పర్వాలేదు కానీ మంచినైతే సాదిండు, మంచినైతే ఉంచిండు. అది మా అదృష్టము. మేము కష్టపడతాము సుఖపడతాము అనేది ఇక మా తలరాత మా ఇష్టం అండి. అది మన చేతిలోనే ఉంటుంది కదా ఏదైనా. ఇంకా వచ్చేటప్పుడు ఏం తీసుకురారు, పోయేటప్పుడు ఏం తీసుకుపోరు. ఒక మంచి మంచితనం అండి. ఎవరినైనా తక్కువగా చూడకండి. పోయేటప్పుడు ఏం తీసుకుపోరు, తెచ్చేటప్పుడు ఏం తీసుకురారు. కాబట్టి మనిషి జీవితంలో ఒకటే ఒకటి మంచితనం. వీలైతే ఒకరికి సాయం చేయండి, లేదంటే ఊరుకోండి. అంతేగాని ఒకరి గురించి బ్యాడ్గా అనొద్దు, బ్యాడ్గా కామెంట్ చేయొద్దు, ప్లస్ ఎవరిని హేళన కూడా చేయొద్దు. ఇదండి నాకైతే అనిపించింది చెప్పిన. మీరేమనుకుంటున్నారో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.